ఆస్ట్రేలియా వన్డే సిరీస్లో అద్భుతంగా రాణించినటువంటి హిట్ మ్యాన్ రోహిత్ శర్మ పలు రికార్డులు కొల్లగొట్టాడు. ముఖ్యంగా స్టార్ ఓపెన్ అయినటువంటి మన మాజీ ఆటగాడు, విధ్వంసకర ఆటగాడు, డాషింగ్ డైనమిక్ ఆటగాడైనటువంటి వీరేంద్ర సెహ్వాగ్ రికార్డును కొల్లగొట్టాడు మన రోహిత్ శర్మ. అయితే రెండు వేల పదమూడు నుంచి ఓపెనర్గా వచ్చినటువంటి మన రోహిత్ శర్మ పన్నెండు సంవత్సరాల కెరీర్లోనే ఓపెనర్గా మరి అత్యధిక రన్స్ ఇటు టెస్ట్లో కావచ్చు, టీ ట్వంటీలో కావచ్చు, వన్డేలో కావచ్చు ఓపెనర్గా అత్యధిక రన్స్ కొట్టినటువంటి ఆటగాడుగా టీమిండియా తరపున మొట్టమొదటి స్థానంలో ఉన్నాడు. అయితే ఈ రికార్డు మొన్ననే మరి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో రికార్డు కొల్లగొట్టడం జరిగింది. ఇక తర్వాత సెహ్వాగ్, అదేవిధంగా సచిన్, అదేవిధంగా సునీల్ గవాస్కర్, అదేవిధంగా శిఖర్ ధవన్ ఉండడం చూడడం. అయితే వాస్తవానికి తన యొక్క అద్భుతమైన ఆటతీరుతో అదరగొట్టిన రోహిత్ శర్మ వన్డేలలో వన్ ఆఫ్ the best ఆటగాడిగా ప్రస్తుతం ఉన్నటువంటి చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఐసీసీ ర్యాంకింగ్లో మూడో నెంబర్లు ఉన్నటువంటి మన రోహిత్ శర్మ అయితే గిల్ మూడు మ్యాచ్లు విఫలం కావడంతో మరి నెంబర్ వన్ పొజిషన్లో కావచ్చు, నెంబర్ టూ పొజిషన్లో రావచ్చు అని చెప్పి చాలామంది చెప్తున్నారు. నెంబర్ వన్ పొజిషన్లో ప్రస్తుతం గిల్ ఉన్నప్పటికీ, నెంబర్ టూలో జోర్దన్ ఉన్నప్పటికీ, నెంబర్ త్రీలో రోహిత్ శర్మ ఉన్నాడు. అయితే వాస్తవానికి ఏంటంటే ఈ రికార్డును కొల్లగొట్టడానికి కేవలం తక్కువ ఇన్నింగ్స్లోనే కొల్లగొట్టని చెప్పుకోవచ్చు. వాస్తవానికి ఎంతో అద్భుతమైన ఆటగాడు రోహిత్ శర్మ ఓపెనర్గా వచ్చిన కానీ తన భవిష్యత్తు మొత్తం మార్చుకుని ఒక సంపూర్ణమైన ఆటగాడిగా ఎన్నో రికార్డులు కొల్లగొట్టాలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా ఈ రికార్డు విషయంలో చాలా ఆనందంగా ఉన్నట్టు తన ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో చెప్తున్నారు. వాస్తవానికి వన్డేలో అదేవిధంగా టెస్ట్లో అదేవిధంగా టీ ట్వంటీలో ఓపెనర్గా తన ముద్ర వేసినట్టు రోహిత్ శర్మ మరి వన్డేలో అత్యధిక రన్స్ చేసినట్టు ఆటగాడిగా మూడో స్థానంలో ఉండడం కూడా గమనార్హం. అయితే ఈ వన్డే టీ ట్వంటీ ప్రపంచ కప్కు వన్డే ప్రపంచ కప్కు కేవలం ఇంకా ఏడు మ్యాచ్లు ఉన్న నేపథ్యంలోనే తప్పకుండా రోహిత్ శర్మ ప్రతి ఒక్క మ్యాచ్ కూడా ఆడాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా జరిగే మ్యాచ్లో మరి in swing ball, out swing ball అద్భుతంగా ఆడే రోహిత్ శర్మ తప్పకుండా ఫామ్లో ఉంటే ఆ యొక్క ప్రపంచ కప్లో తన యొక్క విలువను చాటుకోసం చెప్తున్నారు.